హలో అండి, welcome to our channel. ఈరోజు ఇంకొక కొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చేసాం. ఏంటిది అనుకుంటున్నారా? మటన్ అండి, అందరికీ తెలిసిందే. దీంతో ఏం చేస్తున్నాం చూసేయండి.
2000 years later.
ఇదండి mutton curry అండి. ఇప్పుడు దీని ప్రాసెస్ చూసేద్దామా మరి? దీనికైతే ఫస్ట్ మనకి చక్కని మెత్తటి మటన్ అయితే కావాలండి. బోన్లెస్ తీసుకుంటే చక్కగా మెత్తగా మంచి పీసెస్ అయితే ఉంటాయండి. అలానే చిన్న సైజులో మంచిగా కట్ చేసుకోండి, కర్రీ అయితే మంచిగా ఉడికిపోతుంది. ఇప్పుడు ఆనియన్స్ తీసుకొని చక్కగా చిన్న చిన్న పీసెస్గా అయితే ఫస్ట్ అయితే కట్ చేసుకొని ఇట్లా అయితే ఫస్ట్ ఒక కడాయి పెట్టుకొని చక్కగా ఆయిల్ పోసుకొని ఇట్లా అయితే ఆనియన్స్ ఫ్రై చేసుకోవాలండి. చక్కగా వేయించుకుంటూ అలానే కలుపుకుంటూ అడుగంటకుండా మంచిగా ఏగుతాయండి. అలానే ఇందులో ముందు వీడియోలో కూడా మీకు ఒకసారి చెప్పాను. ఏం చెప్పాను? సాల్ట్ వేసుకుంటే ఆనియన్స్ వేరంగా ఫ్రై అయిపోతాయని. అలానే ఇప్పుడు కూడా చేస్తున్నామండి మనం. సాల్ట్ అయితే యాడ్ చేసుకోండి, త్వరగా అయితే ఆనియన్స్ ఫ్రై అయిపోయి చక్కగా మనకి టైం అయితే సేవ్ అయిపోతుందండి. అలానే ఇదిగోండి చక్కగా ఇలా ఫ్రై చేసి ఇప్పుడైతే మటన్ని చక్కగా నీట్గా కడిగేసుకొని అలానే టమాటో జ్యూస్ని అయితే తీసుకొని పక్కన పెట్టుకొని చక్కగా మెత్తగా ఇలా అయితే పేస్ట్లా చేసుకొని ఆవాలు, జీలకర్ర, అలానే మనం గరం మసాలా, ఇంకాను మనకి అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు, కారం తీసుకొని పక్కనైతే పెట్టుకోవాలండి. అది ఇప్పుడు ఇదిగోండి ఇలా బ్రౌనిష్గా అయితే వేగిపోయింది కదా. ఇప్పుడు మనం ఇందాక పక్కన పెట్టుకున్న టమాటో గ్రేవీని అయితే తీసుకొని యాడప్ చేసుకోవాలండి. యాడప్ చేసుకొని చక్కగా రెండు ఫ్రై అవ్వనివ్వాలి. అలానే ఇప్పుడే మనం కొంచెం పసుపునైతే యాడ్ చేసుకోవాలండి. చిటికెడు పసుపు అయితే సరిపోతుంది. చిటికెడు పసుపుని అయితే యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకొని చక్కగా కలిపేసుకోండి. కారం కూడా ఇప్పుడే వేసేసేయండి, కలిపేసేయండి. కలిపి స్పైసీనెస్ కావాల్సిన విధంగా కారాన్ని అయితే వేసుకోండి. మాకైతే ఇంత సరిపోతుంది, మేమైతే ఇంత వేసుకున్నామండి. చక్కగా ఫ్రై మరి కలుపుకొని అలానే దగ్గరగా వేయనిచ్చేయాలి. ఇప్పుడే మనం గరం మసాలా కొంచెం వేసుకుంటున్నామండి. అలానే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంటే ధనియాల పౌడర్ కూడా వేసుకొని చక్కగా ఇలా అయితే దగ్గరికి టమాటో పచ్చివాసన రాకుండా వేయించుకోవాలండి. ఈ కండిషన్లో అయితే వేయించుకొని చక్కగా మనం కలుపుకోవాలి. ఇలా అడుగంటకుండా అయితే కలుపుకున్నాక దోచుకున్న ఈ మటన్ అయితే ఇప్పుడైతే మనం ఇందులో వేసేసుకోవాలండి. వాటర్ అంతా వడకట్టేసి చక్కగా ఇలా అయితే నీట్గా కడిగేసుకున్న మటన్ అయితే మనం ఇందులో మిక్స్ చేసుకోవాలండి.
చక్కగా చూసారు కదా, మనకి ఎంత మంది ఉంటే అంతమందికి సరిపడా మటన్ అయితే యాడప్ చేసుకొని ఇలా అయితే మంచిగా కలిపేసుకోవాలండి. చూసారా, కింద మీద మంచిగా అన్ని పీసెస్కి గ్రేవీ అయితే టచ్ అయ్యి మంచిగా మిక్స్ అయ్యేటట్టు అయితే చక్కగా కలిపేసుకోండి. కలిపేసుకున్నాక ఇలా అయితే ఫ్రై అవ్వనియాలి ఫస్ట్ అయితే. చూడండి, మంచిగా ఫ్రై అవుతుంది. ఇలా హై స్పీడ్లో అయితే పెట్టుకోండి. హై స్పీడ్లో పెట్టుకొని వేగంగా ఫ్రై అయిపోతుంది. హై స్పీడ్లో పెట్టుకుంటే చక్కగా చూడండి ఎంత బాగా ఫ్రై అయిందో. ఇప్పుడు ఫ్రై అయినాక కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. పెట్టుకున్నాక చక్కగా కలుపుకొని అట్నే మంచిగా వేగనిచ్చాక కొంచెం వాటర్ అయితే యాడప్ చేసుకోండి. ఇంత బాగా కలుపుకుంటే తప్పక మనకి మంచిగా అన్ని పీసెస్కి సమపాలనలో టేస్ట్ అయితే తెలుస్తుందండి. సో మంచిగా చక్కగా కలుపుకోండి. చూసారా ఎంత మంచి టెక్స్చర్లో అయితే వస్తుంది. ఇట్లా మంచిగా కలుపుకున్నాక చక్కగా మనం ఒక హాఫ్ గ్లాస్ వాటర్ అయితే వేసుకోవాలి. మటన్ కదా, గట్టిగా ఉంటుంది కాబట్టి కొంచెం వాటర్ అయితే యాడప్ చేసుకొని ఉడికించుకోవాలి కదా మరి. చూసారు కదా, ఇన్ని వాటర్ అయితే వేసుకుంటున్నాను. వాటర్ వేసుకున్నాక చక్కగా కింద మీద అంతా నీట్గా కలుపుకొని చక్కగా ఉడికిపెట్టుకోవాలండి. ఇలా మంచిగా నీట్గా కలిపేసుకొని ఇప్పుడైతే మనం ఒక లిడ్ ఉంటే సరిపడా వాటర్ని అయితే వేసేసుకొని ఒక లిడ్తో అయితే క్లోజ్ చేసేసుకోవాలండి. చూసారా, చక్కగా ఇలా అయితే కలిపేసుకొని మనమైతే క్లోజ్ చేసేయాలి. ఇలా నీట్గా మొత్తం అంచులకి అంతా నీట్గా వచ్చేసి చక్కగా ఇట్లా అయితే బాయిల్ అవుతున్న టైంలో మనం క్యాప్ పెట్టేసి కొంచెం స్పీడ్లో పెట్టేస్తే చక్కగా మనకి వాటర్ అంతా ఇమ్ముకొని మనకైతే మంచి టెక్స్చర్లో కర్రీ అయితే వచ్చేస్తుందండి. ఇదే ఫార్మేట్లో మీరు కూడా ట్రై చేస్తే పక్కా ఇదే టేస్ట్ అయితే మీకు కూడా వస్తుంది. టేస్ట్ ఎలా వచ్చిందో మరి మాకు చెప్పండి. ఇది ఉడికిన టైం చక్కగా మనం ఒక 5-10 మినిట్స్ అయితే ఉడికించుకోవాలి. చూసారు కదా ఎలా ఉడికిందో. చూసారా, మంచిగా ఇప్పటికీ ఇంకా నీట్గా ఉడికిపోతుంది. ఇంత బాగా ఉడికితే మనకి పీస్ అనేది గట్టిగా లేకుండా చిన్నపిల్లలు తిన్నా ఈజీగా డైజెస్టబుల్ అయిపోతుందండి. మటన్ అన్నాక ఎవరు తినకుండా ఉంటారు చెప్పండి. అందులోని దెబ్బలు తగిలినప్పుడు చక్కగా మాడుతుంది కాబట్టి మటన్ అనేది చాలా హెల్తీ. కాబట్టి చక్కగా కాస్ట్ ఎక్కువైనా అట్లీస్ట్ మంత్లో ఒకసారి అయినా చక్కగా ఇలా చేసుకొని తింటే కమ్మగా నీట్గా ఎంత హాయిగా ఉంటుంది. ఇట్లా మా వాళ్ళు అయితే ఇడ్లీతో అడిగేశారండి, మరి అందుకే ఇడ్లీతో సర్వ్ చేసేసాను. మీరు కూడా ఒకసారి ఇంట్లో ప్రిపేర్ చేసి ఎలా వచ్చిందో మరి కమెంట్ సెక్షన్లో పెట్టండి. ఏమైనా డౌట్స్ ఉంటే కమెంట్ చేయండి, చెప్పేస్తాం. అంతేగాని లైక్ చేయకుండా, షేర్ చేయకుండా, సబ్స్క్రైబ్ చేయకుండా చూడమాకండి వీడియోస్ని అయితే. ప్లీజ్ అండి, లైక్, షేర్, సబ్స్క్రైబ్.